Hello friends, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముంచుకొస్తున్న అకాల వర్షాలు, అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఈరోజు కోస్తాంధ్రలో ఎండలు భారీగా ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. మరో రెండు రోజుల పాటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో నలభై రెండు డిగ్రీల దాకా ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశాలు ఉన్నాయని, అటు ఎండల పట్ల ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అకాల వర్షాలు ముంచుకొస్తున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. మార్చ్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఒరిస్సా మీదుగా ఇటు తమిళనాడు వరకు ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావంతోనే తెలుగు రాష్ట్రాల్లో ఇరవై రెండో తారీఖున ఒకసారిగా వాతావరణం మారే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఉరుములతో కూడిన వర్షాలు ఎక్కువగా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు ప్రజలు, రైతులు అకాల వర్షాల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ వర్షాలు ఎక్కువగా ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో తెలుగు రాష్ట్రాల్లో నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈరోజు ఉన్న వాతావరణ సమాచారం ప్రకారం ఇటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, రాయచోటి, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని రాయలసీమ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు మార్చి ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, ఎన్టీఆర్, తూర్పుగోదావరి, కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ కొన్ని చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు ఉత్తరాంధ్ర జిల్లాలో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, ఈ వర్షాలు ఎక్కువగా సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఉరుములతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అక్కడక్కడ ఈదురుగాలులు, పిడుగులు కూడా పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, నల్గొండ, ఖమ్మం, వరంగల్, కొత్తగూడెం, కరీంనగర్, సిద్దిపేట, మెదక్, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు తెలంగాణ జిల్లాలో ఇరవై ఒకటో తేదీ నుండే నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. మరో రెండు రోజుల పాటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఎండల తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయని, ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు డిగ్రీల దాకా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే మార్చ్ ఇరవై రెండవ తేదీన కోస్తాంధ్ర జిల్లాలో ఒకసారిగా వాతావరణం మారే అవకాశాలు ఉన్నాయని, చాలా చోట్ల ఈదురుగాలతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఉదయం మధ్యాహ్నం దాకా తీవ్రమైన ఎండలు ఉంటూ సాయంత్రం అర్ధరాత్రి సమయంలో వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. మార్చి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఆ మూడు తేదీల్లో అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు తెలంగాణ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.